యువతతోటి మాట్లాడి మన పార్టీని మనం ఈ విధంగా ముందు తీసుకెళ్ళాలి, సమస్యల పరిష్కారం కోసం మనం ఈ విధంగా మాట్లాడాలి, తెలుసుకోవాలి అనే ఆలోచనతోటి తిత్లీలో ఆ రోజే మీ అందరికీ గుర్తుంటుంది, గర్భాన సత్తిబాబు అనే యువకుడు ఆ రోజున కరెంటు కూడా లేదు. అందరూ కూడా ఈ పాయింట్ ఎందుకు అంటున్నానంటే ఆ రోజులు కరెంట్ లేదు అంటే మన ఫోన్లో ఉన్న కొత్త వరకు బ్యాటరీని కూడా టార్చ్ లైట్లుగా ఉపయోగించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన పైన వాళ్ళు వాళ్ళ సెల్ ఫోన్ నుంచి ఆ లైట్ వేశారు. ఆ సందర్భంలో ఆ యువకుడు అన్నాడు, అన్నా నాకు కావాల్సింది 25 కిలోల బియ్యం కాదన్నా, 25 సంవత్సరాల భవిష్యత్తు కావాలన్నా అని అడిగాడు. అది మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. మన పార్టీకి ఒక స్ఫూర్తి ఇచ్చింది, మన పార్టీకి ఒక డైరెక్షన్ ఇచ్చింది. దానికోసమే మనం నడవాలి. ఎందుకంటే మనం ఎంత గ్రౌండెడ్గా, ఎంత నిజాయితీగా, మనం ఎంత ఎదిగినా ఈ స్థాయి నుంచి మనం వచ్చామని మర్చిపోకుండా మన వీర మహిళల్ని, మన జన సైనికుల్ని, మన నాయకుల్ని మనం ఎప్పుడు కూడా కలిసి మలిసి ఒక ఆలోచనతో మనం అడిగేస్తున్నప్పుడు ఎక్కడ పొరపాటు జరగదు. విభేదాలు.